నాట్య ఈ సంస్థానం మొట్టమొదట పదహారు వందల ఎనభై సంవత్సరంలో గాంగ కులోద్భవుడైనటువంటి హస్తివర్మ అనేటువంటి రాజు ఈ ప్రదేశాన్నంతటినీ కూడా అప్పట్లో పరిపాలించేవారు. వారి నుంచి పదిహేడు వందల ఇరవై ఇరవై ఐదు మధ్య
జై తెలుగు తల్లి టీవీ, జై తెలుగు తల్లి టీవీ.
ఈ ఉర్లామంతా కూడా జమీందారీ వ్యవస్థ కింద మార్చబడడం జరిగింది. జమీందారీ వ్యవస్థ కిందకి వచ్చింది. రాజులు తమ రాజ్యాల్లో ఉండేటువంటి కొన్ని ప్రదేశాలను సంస్థానాలుగా
వస్తుంది, వస్తుంది.
రూపొందించి ఒక్కొక్కటి ఇవ్వడం అనేటువంటిది ఉర్లాం సంస్థానం, దేవాదని దేవుడి అని, ఇలాగ లుకులామని, పిన్ని పిరియాగ్రహారమని, ఇలాగా కన్నేపిల్లని, ఇలా కొన్ని సంస్థానాలు అనేటువంటివి చాలా చుట్టుపక్కల జిల్లాల్లో పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే ఈ సంస్థానాలన్నీ కూడా కొంతమంది వారి వారి శక్తిని అనుసరించి పోషించడం జరిగింది, చాలా ఆస్తులు సంపాదించుకోవడం.
అందులోంచే ఇచ్చాను అందుకే.
కానీ భారతదేశంలోనే జమీందారీ వ్యవస్థలో ఈ కళలను పోషించి ఎక్కడి నుంచి ఆదాయం వస్తుంది అనేటువంటిది ఆలోచించకుండా నిస్వార్థముగా ఉర్లాం సంస్థానం వారు ఎక్కువగా కందుకూరి మహాలక్ష్మమ్మ గారి సమయంలో సంస్థానాన్ని బాగా అభివృద్ధి చేసి సంగీతము,
అందాక లెవెన్.
లింక్ పంపిస్తాను.
సాహిత్యము, వేద సభలు, నృత్యము ఇలాగా అరవై నాలుగు కళలకు సంబంధించినటువంటి అనేక కార్యకలాపాలు అనేటువంటివి ఈ సంస్థానంలో వాళ్ళు పోషించారు. ధనం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎలా పట్టుకొచ్చారో కూడా ఎవరికీ తెలియదు. కానీ నిత్యము కూడా ఇక్కడ ఆ కళా పోషణ అనేటువంటిది జరిగేది. ఎందుకంటే ఇక్కడ ఉర్లాం సంస్థానంలో ఒక వేదానికి కానీ సంగీత సాహిత్యాలకు కానీ ఇక్కడ ఆదరణ పొంది ఇక్కడ ఈయన ఉత్తముడు, మహాపండితుడు అంటే భారతదేశమే కాదు ప్రపంచంలో ఏ ప్రదేశానికి వెళ్ళినా ఆయన మహాపండితుడే, అంతకు మించిన వాడు మరొకడు ఉండడు. ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు వ్యవహారంలో చూసినా పరీక్షలు అంటే ముప్పై ఐదు మార్కులు వస్తే పాసు, ముప్పై ఐదు మార్కులు వస్తే పాసు. ఉర్లాంలో పరీక్షలకు ముప్పై ఐదు మార్కులు వస్తే పాసు కాదు, నూటికి తొంభై తొమ్మిది వచ్చినా పాసు కాదు, నూటికి తొంభై తొమ్మిది చుక్క తొమ్మిది తొమ్మిది వచ్చినా పాసు కాదు, నూటికి నూరు మార్కులు వస్తే అయినా పాస్ ఇక్కడ. అది ఉర్లాం సంస్థానంకు ఉండేటువంటి గొప్పతనం. కాబట్టి ఈ సంస్థానం అటువంటి మహానుభావులైనటువంటి పండితులందరినో పోషించి ఆ యొక్క కీర్తి ప్రతిష్టలు దిగంతాల వరకు కూడా వ్యాపించడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే ఇది నాకు స్వీయ అనుభవం. ఒకసారి ఢిల్లీలో ఒక సాహిత్య సభ జరుగుతోంది కేంద్ర సంస్కృత విశ్వవిద్యాలయంలో. అప్పటికి మహోమహోపాధ్యాయులైన పెద్దలు వారు వైస్ ఛాన్సలర్గా ఉండేటువంటి పరిస్థితుల్లో ఉర్లాం సంస్థానం మీద వచ్చాను అంటే సాధారణంగా వారు వచ్చి వేదిక మీదకు నాకు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఉర్లాం సంస్థానమా అని. అది సంస్థానం యొక్క గొప్పతనం, ఆ సంస్థానం యొక్క కీర్తి ప్రతిష్టలు అంతగా ఇనుమడించాయి. కాబట్టి అటువంటి ఈ సంస్థానంలో ఈరోజు ఎందుకో మా యొక్క పద్ధతిగా చెబితే AVADHANam అనేటువంటి మరొక ప్రదేశంలో జరగవలసినటువంటిది అనుకున్నాం. కానీ అనివార్య కార్య కారణాల వలన, నా అదృష్టం మా అదృష్టం వలన ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ రూపుదిద్దుకుంది. ఈ కార్యక్రమం ఎలాగా ఏమిటి అనేటువంటిది ఆలోచిస్తూ ఉంటే ఒకరోజు మా అమ్మగారు అన్నారు, ఏమిటి నాలుగైదు రోజులైంది ప్రతి విషయం కోసం చాలా ఆలోచిస్తున్నా, ఏమిటి ఏమిటి అమ్మా ఇలా కార్యక్రమం అనుకున్నాం, రిజర్వేషన్లు అయిపోయి ఇన్ని చేసింది, దానికోసం ఆలోచిస్తాయి, ఉర్లాంలో మన ఇంటి దగ్గర పెట్టాయి, మరొక మాట లేదు. దానికి అనుగుణంగా మా పెద్దన్న గారు బొంగుపల్లి శ్రీదివాకర్ గారు, మా సోదరులు వాళ్ళందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా ఏం పర్వాలేదు మంచి కార్యక్రమం చేద్దాం అనేటువంటిది వారందరూ ప్రోత్సాహం ఉండడం వలన ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని ధైర్యంగా నేను చేయగలుగుతున్నాను. మా ఊరిలో ఉండేటువంటి పెద్దలు కూడా బాబు ఈ కార్యక్రమం చేయండి, సమస్య లేదు, మేము ఉంటామని చెప్పేసి వారు కూడా మనకి భరోసా ఇవ్వడం జరిగింది. ఆ కారణం వలన ఈ కార్యక్రమానికి మేము పూనుకున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు, గౌరవ అతిథులు, ఆత్మీయ అతిథులందరూ కూడా పెంచిన తర్వాత ఉత్తర క్షణాల్లో ఈ మొట్టమొదటిసారిగా ఈ పూట ఉదయం ద్విగళ అష్టావధానం అనేటువంటిది పదహారు మంది పండితులతో ఈ వేదిక మీద జరుగుతోంది. తర్వాత సాయంకాలం మళ్ళా భోజనానంతరం కూడా మనం ఈ యొక్క AVADHANAM మీద, ఈ అవధాన కార్యక్రమం మీద ఇక్కడికి విచ్చేసినటువంటి కవి పండితులందరూ కూడా ఈ వేదికను చక్కగా సద్వినియోగపరచుకోవచ్చు. రెండున్నర నుంచి రెండు గంటల నుంచి మూడున్నర నాలుగు వరకు కూడా సాయంకాలం AVADHANAM ప్రారంభమయ్యే వరకు కూడా వారి యొక్క పద్య కవితలతో, వచన కవిత్వాలతో, వారికి ఉండేటువంటి ఇటువంటి అనుభవాలతో ఈ వేదికను వారు రంజింపజేస్తూ ఉంటారు. మళ్ళా సాయంకాలం పూట అందరికీ పరిచయం చేయ చేయవలసిన అవసరం లేనటువంటి వ్యక్తి మన పులుసు అపర్ణమ్మ గారు. వారి AVADHANAM సాయంకాలం ఇదే వేదిక మీద జరుగుతుందని తెలియజేసుకుంటూ మరి కొద్దిసేపట్లో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని దీపోద్దీపనంతో ప్రార్థనతోటి ప్రారంభించుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. చెప్తాను, అది ఎప్పుడో ఉన్నదనేటువంటి చెప్తాను, ఆ పొద్దుకు దాని విషయాలు చెప్తాను.